నేనేమన్నా ఇప్పుడు
చేతులు సన్న చేకట్లు అరి చేతుల కాదు మో చేతుల వాడతానే అన్నావు.
మోసే
అదేందో అడిగిరా పుర దాని భేదం.
అవ పార్వతావా
అమ్మ దాసి గంత కోపానికి వచ్చింది నీ మనిషి.
దా
ఏమున్నదావా నీ ఎట్లా చేస్తానవా సంసారం ఆయనకు?
ఒక ఏమందంగా మనిషి అవ్వా.
చెప్పి రానే.
ఏ చెప్పినా మాగా
ఎట్లా చేస్తున్నాడు? అందరి లెక్క నేను చేస్తానా
ఏ ఊకోవా
ఏం చేసు నీ చేసు అలా గింత. ఏం మనిషి అవ్వా?
అంటే అందరు అసలు మొగోడు కాదా నా మొగడు?
ఏం మొగుడావా? నా మొగుడే సరే.
ఎందుకే
ఎటు పోయినా ఏమనదు, ఇంత తిరిగి వచ్చినా ఏమనదు.
పోతావు? ఓ మీ శుద్ధులు ఎట్లా పడుతున్నారు
గట్లుండాలి. అయ్యో సుద్దరలో బాగా ఉన్నోళ్ళ బాగా అయింది కావచ్చు. సుద్దరోళ్ళు అంటాను సుద్దరోళ్ళు.
అనబడుతుందా? మరి అందరి లెక్క నా మొగడు
ఏ ఎంత ఉన్నాడైనా లోపల లోపల ఉండాలి ముచ్చట.
ఏ ఊకోవా, నీ మొగడు ఏం మొగడవా? అంతే
ఇదేనా అంగీతం?
గదేనావా నీ మొగడు మళ్ళోటి అడిగిండు.
ఏమడిగిండే
ఏమడిగిండు అంటున్నావా? చేతులు సన్నవై చీకట్లు వదలై మట్టల గాజులు పోయి మోసేతులు పడతానా, దానికి భేదం ఏందో అంటాను.
అరిచేతులు కాదు పోయి మో చేతులు పడతా దాని పేరు
గిట్ట గిట్ట అంటాను, గిట్ట గిట్ట అంటాను.
అంటాడు, గిన్నెలే ఉంటాయి ఇట్లే ఇట్లే ఉంటాడు, ఇట్లా అనుకుంటూ చూస్తాడు.
ఇట్ట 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 అంటాను. ఓ ఇట్లే అంటాను ఆయన ఇల్లే ఉందో ఏమో.
అంటే అసే అట్లా కాదమ్మా, ఆయన అడిగిన దానికి సమాధానం చెప్తా. ఈ చేతులు ఏమో పూల పుట్టుక పట్టుకున్నా, ఈ చేతులు ఏమో బిందె పట్టుకున్నా, నీళ్ళు ఎక్కడున్నాయని చూసుకుంటా చూసుకుంటా ఇట్లా చేతులు ఊపుకుంటా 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 ఉడలకు ఊపిన చేతులకు ఉర్లు దిగి చేతులు సన్నమయ్యి చీకట్లు వదిలే మట్టల గదులు మోచేతులు పడ్డాయి.
నీ చేతులా
కళ్ళు లోతులు వరకు కనకంతలు కానీ తప్పునా? ఇట్లా ఊపితే ఇట్లా ఊపుతా అంటే ఇట్లా అయింది.
గదినికేమో మొగోడు చల్లగుండా చూసినట్టు వదిలిపెట్టాలి.
దీనికి ఇంత అద్దతులు పడతారా?
ఈ రామరామ గదినికే
చెప్పిరా పూరి. ఓ
అలా అయ్యా నువ్వు అవి ముయ్యి గుడ్లు
కనుగుడ్లు కనుగుడ్లు
ఎందుకే
కళ్ళలో ఉంటుంది పిల్ల పవర్.
అది అలా పెట్టుకో.
ఇప్పుడు నా భార్య అడిగిండు కదా, ఏమన్నది నా భార్య?
చెల్లె దా
ఏందక్క నీకు అత్తలేదా నోరు చెప్పడానికి?
అయ్యా అడిగినాం. ఇక అడిగితే ఎట్లెందుకు అయిందంటే ఓ చేతనో పూల పుట్టుక పట్టుకున్నాట, ఓ చేతనో బిందె పట్టుకున్నాట. అంటే ఇట్ట నర్త అంటే ఈ చేతులు ఊగి ఊర్లు లాగి అరిచేతులు చూసినా చేతులు సన్నా చేకట్లు వదిలికిచ్చి అరిచేతుల కాదు మోచేతులు పడే దానికి ఏం భేదం లేదు అన్నది.
అట్లా అవుతుందా మీకైనా అట్లా
అవుతుందంట మా మొగళ్ళు తిరుగుతాల్లా.
అయ్యో మాకైనప్పుడు గిట్టనే
నువ్వు మీరు
ఇట్టనే రాస్తాం మేము.
కానీ అంటే దానికంటే అది భేదం అంతే కదా. నా భార్య కంటె బొక్కలు వెళ్ళి కళ్ళ లోతుల పడి జారుడు గుళ్ళు జతా పూస్తే మెడగున్నాలు జారి మెడలు పొడగాయి, జారుడు గుళ్ళు జతా పూస్తే ఆత్మ గుంటలో పడతాను. దాని భేదం
అయ్యో ఐలనుకుంటా,
ఐలన్న గుంట కాదు, ఆత్మ గుంట. ఇప్పుడు నేను ఏమన్నా
ఐలనుకుంటా
మొదటిగా నేను ఏమడిగినా?
ఏమన్నావు?
కంటి బొక్కలు వెళ్ళి కళ్ళ నోతుల పడి మెడగున్నా జారి మెడలు పొడిగాయి జారుడు గుళ్ళు జతా పుస్తకం ఆత్మ గుంటలో పడతాను. దేని భేదం ఏందో అన్న.
గదేతి ఐలనుకుంటున్నా పడ్డా.
నేను ఏమని అడిగినా?
అయ్యో కంటి బొక్కలు వెళ్ళి కళ్ళు పోయి లోతుల పడ్డాయి, కట్టుకున్న తాళ్ళు పోయి ఐలే గుంటల పడ్డా.
మెడగున్నా జారు మెడలు పొడిగాయి జారుడు గుళ్ళు జతా పుస్తకం ఆత్మ గుంటలో పడతాను. దాని భేదం ఏందో అడిగిరా పోరి.
అర్థం.
తెలపా.
అవ్వ పార్వతవా అవైట్రా చెల్లె
దాసి
ఓ
నేను
నువ్వు రెండు అన్న, నేను రెండు అంట.
బాగున్నాను.
కట్టే కుక్కలకు మాకినంత కూర అయిపోయి పక్కకు కూర్చుని తింటే అవి
ఆమెదే ఆమెదే ఆ కుక్క ఆమెదే.
అంతేనా? అవ్వ పార్వతవ్వ మళ్ళీ వచ్చి అడిగింది కాదవ్వా.
మళ్ళేమన్నారే
కట్టె బొక్కలు వెళ్ళే ఆట, కళ్ళు పోయి లోతుల పడ్డాయి ఆట, జత పుస్తలు పోయి మెడగుండా
మెడకున్నా జారి
మెడగుండా జారి మెడలు పొడగాయి
జాయి మెడలు పొడుగాయి, ఆ కట్టుకున్న తాళి పోయి అయిలే గుట్ట
ముండా అవి లేకుంటే ఎక్కడే, అవి లేకుంటే ఎక్కడే?
ఆత్మ గుంతల పడ్డాయటనవ్వా.
గయా ఆత్మ ఉంటాడట.
కానీ దాసి సరేనమ్మా, ఆయన అన్న ప్రకారంగా మరి నేను పూల కొరకు ఇప్పటికే కదా బిందెలు భుజాన పెట్టుకొని ఏ చెట్టు మీద ఏ పూలు ఉన్నాయో, ఏ బావిలో ఏ నీళ్ళు ఉన్నాయో, నా భర్త చెప్పిన ఆ నీళ్ళు ఎక్కడున్నాయో, పువ్వులు ఎక్కడున్నాయో అని చూసుకుంటా చూసుకుంటా ఎక్కడ చూసినా ఏం కనబడకలేదు తల్లి. మరి ఇట్లా చూస్తా అంటే కళ్ళు లోతుల పడ్డాయి, కంటి పొక్కలు వెళ్ళాయి, మెడకున్నా దాని మెడలు పొడగాయి, కట్టుకున్న ఈ తాలిబొట్టు ఆత్మగుంటలు పడి దానికే తప్పు ఉంటుంది.
ఏ కాదు తప్పు తీయవా మగవాడికి ఇంత అద్దరు
ఇంత అద్దరు అడుగుతాడా? ఇంత అద్దు
ఉండద్దావా ఇంత అధ్వానం అస్సలే ఉండదు.
ఏ మగవాడు
ఓవా ఓవా ఒక్కనాడు చూసి చూసి మొక్కలతో గుర్తు చంపు
అట్లా కాదే, ఆయన వేరే ప్రపంచమే చీకటి అవుతుంది.
ఏ బాబా ఇంత
అధ్వానం చేస్తాను.
నేనైతే సంవత్సరం అయిపోతుంది గిట్ట చేసినాక.
చెప్పురా పోరి.
అయ్యా పర్వేల్
ఏమన్నదే?
అయ్యో ఏమన్నది ఎందుకయ్యా మా ఆయనకి ఇంత అవుతాము?
దేని కొరనకైందాడు అట్లా?
అయ్యో మా అడిగినది ఇక ఆమె పూల పుట్టుక పట్టుకొని బిడ్డ పట్టుకొని పోతా అంటే ఏ చెట్టుకి ఏ పువ్వు ఉన్నదో, ఏ చెట్టుకు గుద్దమందా ఉందా,
అవు ఏ ముద్దమాందారం
ముంతవాందారం ఉన్నదా, ఆ పువ్వునా ఈ పువ్వునా అని ఆ చెట్టును చూసుకుంటే ఈ చెట్టుకు చూసుకో వరకు కళ్ళు లోతుల వాడి కంతలు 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 వెళ్ళి
కంటి మొక్కలు వెళ్ళి
కంటి మొక్కలు వెళ్ళి గత పుస్తలు పోయి మెడలు తాగి కట్టుకున్న తాళి.
అగో ఆనాడు పరమేశ్వరుడు కాదే. అబ్బబ్బా పరమేశ్వరుడు ఏమనుకు ఇట్లయితే పని కాదు అనుకున్నాడు కనుక ఇద్దరు మరదల్లో పిలిచిండు. మరదల లక్ష్మీదేవి, మరదల సరస్వతమ్మ, ఇద్దరు మరదల్లో పిలిచి ఏమిటి బామలారా, నా భార్య భర్తమ్మకి ఇట్లా అయింది. ఇప్పటికప్పటికి మన అడ్డుపోకటిన అర్థాలు ఉండే ఆడవాళ్ళు మనం ఆడవాళ్ళకి ఎరుక, మొయ్యిని పోగొట్టిన మోసాలు ఉండిన మగవాళ్ళ మన మగవాళ్ళకి ఎరుక. నా భార్య దగ్గర పొమ్మన్నప్పుడే నా ధన్వంట పార్వతమ్మ దగ్గరికి వచ్చి వరకు వెనుక నెత్తిన పెట్టుకునే పక్క పిన్న ఎప్పటికి తీసుకొని దుగిట్లో పెట్టి దాచిపెట్టుకుంటుందా? ఓళ్ళే పెట్టుకునే మొక్కజొన్న కంకి ఎప్పటికి తీసుకొని దుగిట్లో పెట్టి దాచిపెట్టుకుంటుందా? ఆ తల్లిని రెండు జీవనాల మనిషి. ఆ తల్లి కనిపిస్తుందా? మరి మా బావతోనే ఇప్పపోతే మా పానం ఎక్కడ ఇస్తాడు అనుకోని ఇద్దరు మరదళ్ళ వచ్చిన అయ్యో బావా పరమేశుడా, అయ్యా అయ్యల మా విరణికలుడు ప్రాంతి నెల తప్పింది, రెండు జీవుల మనిషి అయిందని ఎప్పుడు అన్నదో ఇక దాన్ని వదిలిపెట్టేది లేదు, దాన్ని వదిలిపెట్టేది దాని పానం తీస్తానన్నప్పుడు ఏమన్నాడు కనుక తమ్ముడు విష్ణుదేవుడు, తమ్ముడు బ్రహ్మదేవుడు ఆనాడు అన్నా నువ్వు ఇట్లా ప్రాణం తీసేది కాదు, చెడిపోయిన బంగారం ఉంటే అవసరం ఇంటికి పోతుంది, చెడిపోయిన ఆడవాళ్ళు ఉంటే అవ్వగారింటికి పోతుంది. అన్నా అయ్యలు విననికి నా నువ్వు కొట్టుడు కాదు, నువ్వు తిట్టుడు కాదు. వాళ్ళ అవ్వగారి మాత్రం ఏమన్నప్పుడు ఆనాడు పరమేశుడు అత్తనాని కడ కనుకుని ముట్టని కడ ముళ్ళనుకుని గిరిగిరి పరమని ఏమని రాస్తున్నాడు? శ్రీ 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 మాన్యులైన మామ దక్షపతికి నీ అల్లు రాయనది ఏమనగా, ఇక్కడ కుశలం అక్కడ సంతోషమేనా? మంది మాస్కులోన మామ ఇదిగో ఎండికొండ పనులు బాగా మందు వీళ్ళకి ముగ్గురు ఎరుకు వాళ్ళు. చిన్నోని భార్య మంచిదే, నడిపోని భార్య మంచిదే, పెద్దోని భార్య కాని తప్పు చేసింది. ఆ తప్పు చేసిందని ఏం చేయాలో మామయ్య నాకు దోత్తలేదంటే ఆనాడు వెనక చూడు కంచుకోట్లో ఉన్న గండ వేరే సిలకరావన్న పిలిచి సిలకరావన్న మెడల పరమాణ వేసేవరకల్లా వానింటికి మనిషి కింద తోలుతానా? మరి పరమేశ్వరుడు దక్ష ప్రతికి వెనక గోరుకోలు మూల సుక్క లెక్క. ఆగో ఆనాడు పరమేశ్వరు దగ్గరికి వెనక నేను దక్షవే మరి దక్షవేగ పట్నం వెనక నేను రామశిల్కం తోలుతా వారి దగ్గర మనిషిని తోలనని పరమాని మెడలు వేసేవరకల్లా ఆనాడు సిలకరావన్న అయ్యో సిలకో అనారమ సిలకో అయ్యా సిలకో.
నువ్వయ్య తొవ్వల నిమ్మతోటాను
అయ్యా
నిమ్మతోట
నిద్రపోయే
అయ్యా
సిలకోన
నువ్వయ్య తొవ్వల దాటి ఓ నానే
సిలకోన
అయ్యా
సిలకోన
అయ్యా
సిలకోన
దాటి వాళ్ళ తావు దేవే
సిలకోన
అగో సిలక రామన్నా బిడ్డ, నువ్వు అయ్యేతో వల్ల నీకు దీవనార్తి పెడుతున్నా. నువ్వు అయ్యేతో వల్ల కాపకాటి మల్లరెడ్డి వెనుకన మందమైన మాయుసున్న సేనేస్తాడు, ఆ శీల మంచిగా కడతాడు. బిడ్డ నువ్వు ఆడేటప్పుడు వెనుక సప్పుడు చేయకుండా శీల ఆడాలి. నువ్వు కడుపు నిండా బుక్కినాక లేచిపోయేటప్పుడు కిలకిల పలుకులు పలకాలి. అగో మంచం మీద ఉన్న కాపు కొడుకు చూస్తాడు, ఓడిసేదు గుండుతో నిన్ను కొట్టనే కొట్టడు. ఒకవేళ కొడితే నీవు దెబ్బ తాకనే తాకది, ఒకవేళ తాకితే నీ ప్రాణం పోనే పోదు. ఒకవేళ నీ ప్రాణం పోతే చిలక చచ్చిన భూమిలో 12 ఏళ్ళు పంట పండదు బిడ్డ అని ఆనాడు దీవనార్థి పెట్టే వరకు సిలక రావణ రెప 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 రెప్పలు కొట్టుకుని వెనక దక్ష వేగపట్నం వచ్చే వరకు రాజు దక్ష ప్రజాపతి. అరే ఈ పరమాని ఎక్కడని ఆనాడు దక్ష ప్రజాపతి పరమాని చూసే వరకల్లా ఎవరో కాదు అల్లుడు పరమేశ్వరుడు రాసేడు. అల్లుడా నాతో నీకే పనిలే అనుకున్నావా? ఇవాళ నువ్వు పరమాన్ని రాసినావు కదా, ఏందని నాలుగు నురుగు చదివే వరకల్లా తన బిడ్డ పార్వతమ్మ కాంతప్ప చేసిన ముచ్చట రాయాలి, ఇవలో కులాన్ని ఎరుకు వాళ్ళు అని రాసిండు. అయ్యా పరమేశ్వరి వెనుకన కాంతప్పు చేసిన ఆడదాన్ని వెనుకన కాట్నం పాలు అయ్యి అని అగో పరమాన్ రాసిండు. వెనుకన మారు ఉత్తరం రాసి ఎంతనగానే ఆ సిలకరావని మెడలెత్తి సిలకరావన పరమన పట్టుకుని పరమేశ్వరు ముందరికి వచ్చింది. పరమేశ్వరుడు చూసిండు, కానీ తప్పు చేసిన ఆడదని కాట్నం పాలు ఏమన్నావు? మహా ఎవలో కాదు నీ బిడ్డనే కాట్నం పాలు చేస్తాను, కన్న తల్లి నోట్లకి వెళ్ళి సెలవెళ్ళింది కదా అనుకోని కానాడు పరమేశ్వరుడు వెనుకన మాయ దూతలు పిలిపించి బిడ్డలాల పనవడి భాగమందు ఎండికొండ పనవడి భాగమందు అందమైన గంధపు చెక్కలు తీసుకొచ్చి అందమైన కాట్నం పేరుకుండ్రి.
అని పరమేశ్వరుడు వెనకన వాళ్ళతో ఈ మాట చెప్పేవరకల్లా ఈడవై ఆడవై పార్వతమ్మకి ఏర్పడ్డది. ఆనాడు పార్వతమ్మ అనుకున్నది, నానా తలుగు వాసిన ఇంటికి ఏ రేవున పోతుంది అనుకున్నావా బాపు? నువ్వు కడుపార 25 మంది బిడ్డలుగా అన్నావు, 24 అక్కలేమో వెనక 24 మంది అక్కలేమో వాళ్ళు కార్తలయ్యండ్రు. నువ్వు ఒక్కదాన్ని ఎక్కడ పోతుంది అనుకున్నావా బాపు? నీ బిడ్డని కాదా? నీ రక్తం పంచుకొని పుట్టలేదా నాన్న? నీ మొగోనైతే నువ్వు గట్లే అందువా బాపు? ఇప్పటికప్పటికి అన్నారు ఆడపిల్లలు కన్నోళ్ళు బలగంగల్లా తండ్రి అనుకుంటాడు, కొడుకులు కన్నోళ్ళు ఏమో నేను కోట్ల శ్రీమంతురాలు అనుకుంటారు. నానా నీ బిడ్డని కాదా? నువ్వు కన్న తండ్రివి కాదా బాబు? నువ్వు ద్రేమియలేదా? నా పానమే తీస్తాండే నానా అని ఆ బిడ్డ ఏడుచుకుంటే వెనకన ఉత్తరం రాసింది. రాసే వరకల్లా వెనక దక్ష ప్రజాపతి అనుకున్నాడు. ఆహా అల్లుడా, ఇవాళ నువ్వు తువాలని చెప్పి పెట్టి కొట్టినాడు చేసినవా? నీ ఎండి కొండ మీద వెనుక నీకు అగ్గి దొరకనియా అనుకోని దక్ష ప్రజాపతి అగ్గి లవలంకుని పిలిపించుకొని కోటల పేటలు ధరించుకున్నాడు. కోటల పేటలు ధరించుకున్నప్పుడు వెనక ఎండి కొండ మీద అగ్గి దొరుకుతలేదు. మరి కారణం పేర్చిన కారణం కాడ అగ్గి ముట్టి అన్న ఆ మాయదూతల చెయ్యా పరమేశుడా, మరి ఇట్లా అగ్గి దొరుకుతలేదు వరకు ఎటు పోతులు అగ్గి లవలంకుడు అని అరచేతుల పరమైన వారు సుత్తే మామ దక్షపతి కోటల పేటలు ధరించుకున్నాడు. అరే ఏమిరా మామ దక్ష ప్రజాపతి, అగ్గి ఎట్లు రావాలో నేను చూసుకుంటా అనుకోని ఆ కొడుకును వెళ్తున్నాడు. కొడుక బండి అడుగు ఐదాల గల్లవాడు జలవీరభద్రుడే. కొడకా వీరభద్ర, ఏ విధంగా వెళ్ళిపోయి వెనక అగ్గిల వలంకుని పట్టుకురావాలన్నప్పుడు జలవీరభద్రుడు ఆగు ఆయిరా ఆయిరా అనుకుంటా మరి అగ్గిల వలంకుని దగ్గర పోయి ఆగో కడుపులో దొర్రబడి పేగులని కొరకంగా అగ్గి బయట ఉంచంగా ఆగో జలవీరభద్రుడు వెనక అగ్గి పట్టుకొని ఎండి కొండ మీదకి వచ్చి వెనక నా కారణం కాడ నిప్పు ముట్టించాడు. కారణం కాడ నిప్పు ముట్టించినాక నా భార్య పర్వతముని ఎట్లా కారణం పాలు చేస్తా? వట్టిగా చేస్తానా? నేను వట్టిగా అయ్యా. నా భార్య పార్వతమ్మ తెల్ల చీరగట్టి తెల్ల జాకెట్ తొడిగించి ఉలకంగా ఒడవాల బియ్యం పోసి రెండు జీవుల మనిషిని ఇలా ప్రాణంతో కారణం పాలు చేస్తా అనుకోని ఐదుగురు ముత్తైదులు వెలిసినాడా. ఐదుగురు ముత్తైదులు వచ్చినాడు ఆ తల్లి కాల్లో పసు పెట్టినట్టు రూపాయి పిల్లలు బొట్టు పెట్టి అందమైన పట్టు పితంబరం కట్టి అగు ఆనాడు పార్వతమ్మకు పులకంగ ఒడవల బియ్యమే పోతామన్నాడు. భార్య పార్వతమ్మను కారణం లేదామన్నాడు.
మరి ఆనాడు వచ్చిన మా తల్లి పార్వతమ్మకు భర్తగా మాట అన్నప్పుడు ఇద్దరు అక్క ఎల్లెళ్ళు చూడు, ఆ బిడ్డ చూడు సరస్వతీదేవి, బిడ్డ లక్ష్మీదేవి ఆ మాట చెప్పినప్పుడే అవ్వా ఆడి విల్ల పార్వతమ్మ ఓ అమ్మ ఆదివనారాయణుడా నారాయణ, ఆదివనారాయణుడా నారాయణ, ఆడి విల్ల పార్వతమ్మ
పార్వతమ్మ
అయ్యా నాదన ప్రాణ
నాదా ఓ నాదా
నాదన ప్రాణ
నాదా ఓ నాదా
నేను తప్పేమి చేసినాను,
వెయ్యలేదే ఓ నాదా
నేను నేరమేమి చేసినాను,
ఎలనే ఓ నాదో
నేను లంగన అనుకున్నవాని,
వానే ఓ నాదా దొంగలనుకున్నవానే ఓ నాదో
నేను నా ఇవాళ చెప్పిన ప్రకారం పురుగు ముట్టని పుష్పం కొరకు నా అడవిలో తిరిగి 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 అడవిలో ఏదో కావిన ఉన్నదో మోయిన నకలు చొరబడ్డది కానీ ఇది నీరు బల్ల నీరు శోభ కానీ నాద నేను పరాయా అని పక్కలో నా కొంగు వరవలేదు నాదా. ఆడి వెళ్ళా చూడా, ఆడి వెళ్ళా చూడా, ఆ బాల పార్వతమ్మ ఓ నాదరావే నా నాద ప్రాణే నాదో, ఓ నాదరావే నాదా, ఈ నడవిలో నాదో నేను నాటివాణ్ణి కూడలే, నాటివాణ్ణి నేను వీధులల్ల తప్పలే, ఆ పరాయోని పక్కన కొంగు కూడా వరవలే.
నాదా నాదా చూడలేదు
నా ఇవాళ గొల్లవారి తీయటి పాల కొరకు నేను ప్రార్థన తప్పలేదు నాదా. అడవిలో నా కడుపులో తెరవడ్డది నీరు బల్ల నీరు శోభగని నాద నాకే తప్పు తెలియదు నాదో, ఏమి నేరం తెలియదు నాదా. ఇవాళ నా పాలు నువ్వు నాకు తెల్ల ఈర కట్టించి తెల్ల జాకెట్ తొడిగి పూలకంగా ఒడవాల బియ్యం పోసి నాదన ప్రాణం తీస్తానన్నమాట. అయ్యా ఆ తల్లి కాదు కచ్చింది ఓరి నాయన దక్ష ప్రజాపతి రాజా, ఆడి పిల్లలు నాదో ఏ బిడ్డలే తెలిసి తెలవక ఏదన్నా తప్పు చేస్తే గల ఫలానోని బిడ్డ ఫలానోని తప్పు చేసిందాడంటే 10 మందిలో తల వంచుకొని పోయే తండ్రులు చూసినాం కానీ అయ్యా నా బిడ్డ తప్పు చేసింది బిడ్డ పానం తీయమని అనేటోళ్ళని చూసినావానే అయ్యా. 99 తప్పులు చేసినా కన్నులు బిడ్డల తప్పు తొడ కింద దాచుకుంటారు కానీ పానం ఉండంగా ఏ బిడ్డను కాటం పాలు చేయమంటారా అయ్యా. నా నాన్న నాన్న రారా నానా, నేను అందరికంటే అయ్యా ఆ చిన్నదాన్ని కానీ ఆ చిన్నదాన్ని కాను, నన్ను ఎడమ చేత దెబ్బ నువ్వు కొట్టాలేదే, నాన్న ఎంగిల్లోట మాట నువ్వు తిట్టాలేదు, నువ్వు తిట్టాలేదే.
నయ్యా రాణి రేపా మాట
నాన్న ఇవాటి రోజుల నా బిడ్డ ప్రాణము నానా నువ్వు దీవాని నానా నువ్వు చెప్పిన వానే నాన్నయ్యల నా పానం పోయినాక బాబు నేను కొడుకులో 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 అని కొంత బాధపడ్డా, బిడ్డల బిడ్డల బిడ్డలని బాబు బాధపడి ఇవాళ నేను కొడుకులో బిడ్డల కనక ముందుకే నన్ను కాట్న పాలు చేస్తాను అని అయ్యా.
లా రానో.
తల్లి అడవిలో చూడా, అడవిలో చూడా, పాల పర్వతమ్మా పంచన్న గిరలల్లా గవ్వలాంటి కళ్ళకో గవ్వలోని సిలుకులో సిలుకులను పోవటే నా రాతపాడు వాడా, నా రాత మీద మల్లో రాత మీద దుమ్ము, నేను ఎవరికేమి పాపం నేను ఎత్తినవా, నేను ఎత్తినవో అని ఆ తల్లి పార్వతమ్మ పంచన గిల్లల్లో చూడు ఓ ఓ ఓ అని ఏడుస్తానే అమ్మా.